నేను ఆ రోజు నైట్ కేక్ కటింగ్ చేసుకున్నాను. సీఎం దెబ్బ తగిలిన రోజు పోలీసు వాళ్ళు వచ్చారు. వచ్చి ఏంట్రా ఇలా చేస్తున్నారు అంటే ఇంక మేము ఇంటికి వెళ్ళిపోయాం మా ఫ్రెండ్స్ మేము. తర్వాత రెండు రోజుల తర్వాత ఇంట్లో పనుకుంటే నైట్ పదకొండింటికి వచ్చి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి అటు పెట్టించి అంతే జరిగింది.
అయితే అసలు ఏం జరిగింది ఆ రాత్రి? అసలు ఆ నైట్ ఉన్నావా నువ్వు జగన్?
నేను అక్కడ లేను.
చెప్పు చెప్పు.
చెప్పు నాన్న.
అంతే జరిగింది.
అసలు ఏం జరిగింది రాత్రి ఆడ?
మేమైతే ఫ్లైఓవర్ దగ్గర చూసాం కానీ స్కూల్ దగ్గర లేము మేము.
బాబు ఇటు తిరగమ్మా.
ఆ.
అది ఆ స్పాట్లో లేము మేము స్కూల్ దగ్గర.
అంటే కేడ్ బాల్తో కొట్టారు, గులకరాయితో కొట్టారు, నాపరాయితో కొట్టాడు అని అన్నారు. అంటే మీరు ఏ రాయి రాయి
నేనైతే ఆ స్కూల్ దగ్గర లేను సార్. ఆ దెబ్బ తగిలిన చోట అయితే మేము లేము అసలు.
పోలీసులు నిన్ను ఎందుకు అరెస్ట్ చేశారు?
అంటే ఆ రోజు నేను కేక్ కోసుకున్నాం మా ఫ్రెండ్స్ మేము ఆర్చి ఆర్చి దగ్గర.
బాబు ఇటు తిరగమ్మా, ఇటు తిరుగు.
ఆ.
అంతే జరిగింది. మేమైతే అక్కడ లేము.
పోలీసు వాళ్ళు ఏమని బెదిరించారు నిన్ను?
వివేకానంద స్కూల్ దగ్గర అయితే లేము మేము.
పోలీసులు కొట్టారా నిన్ను?
పోలీసు వాళ్ళు ఏమని బెదిరించారా?
కొట్టలే, భయ గన్లు అవి పెట్టి భయపెట్టించారు.
ఏమని?
కేసు ఒప్పుకో అది ఇది అని భయపెట్టించారు.
ఆ.
నువ్వేగా కొట్టింది అది ఇది అని చాలా భయపెట్టించిండ్రు.
ఆ. అంటే పోలీసు వాళ్ళు చెప్తేనే ఒప్పుకో నువ్వు ఒప్పుకున్నావా?
ఒప్పుకోలే, నేను భయపెట్టి భయపెట్టేశారు నన్ను.
భయపెట్టారు నిన్ను. ఆ.
లేరు. ఈ కేసులో వాళ్ళు హైకోర్టుకి క్యాన్సిలేషన్కి వెళ్ళారు. కానీ అదృష్టం బాగుండి అక్కడ హౌస్ మోషన్ కూడా డిస్మిస్ అయింది. మరి లంచ్ మోషన్ చేశారు, అది కూడా డిస్మిస్ అయింది. మరి ఫోర్ ఫార్టీ ఫైవ్ పిటిషన్ వేసిన సిఆర్పిసి కింద వాళ్ళు జామీన్గా ఉన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళు చాలా అడ్డు అడ్డుకున్నారు. దాని మీద నాలుగు దినాలు వాదన ప్రతివాదన అయింది. ఒక జామీన్ మీదనే వాదన ప్రతివాదన అయిందంటే వాళ్ళు ఎంత ఈ కేసులో ఒత్తిడి తీసుకువచ్చారో మీరు అనుకోండి. దీన్ని కూడా కోడికత్తి టూ చేయాలని వాళ్ళు ప్లాన్ చేశారు. కానీ అదృష్టం బాగుండి ఈ కోడికత్తి కేసు లాగా కాకుండా ఈ గుల్కరాయ్ కేసులా సతీష్ అయిన అబ్బాయి ఈరోజు నెల్లూరు జైలు నుంచి విడుదల అవుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ కేసులా పోలీస్ దగ్గర ఏ ఆధారాలు లేవు. నేను కోర్టుకి వాదించి చెప్పింది ఒకటే, వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏముండే, confession statement of the accused ఉంది. అతను ఓన్ స్టేట్మెంట్ బేస్ చేసి మీరు అసలు ఏ ఏ పర్సన్ కూడా జైల్లో పెట్టరాదు. అది కాన్స్టిట్యూషన్ క్లాస్ కాన్స్టిట్యూషన్లో ట్వంటీ క్లాస్ త్రీకి వైలేషన్ ఉంది. ఓన్ స్టేట్మెంట్ బేస్ మీద మీరు అక్యూజేషన్ చేయరాదని నేను కోర్టుకి నమ్మించేసి కన్విన్స్ చేసి ఆ అబ్బాయి ఉన్న ముద్దాయిగా ఉన్న అబ్బాయిని ఈరోజు నెల్లూరు జైలు నుంచి విడుదల చేస్తున్నారు.